Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఐసిఎస్సి సిలబస్ ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు పద్య కదంబంలోని విదురనీతి పాఠంలో మిగిలిన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ముందుగా దేనిని వినియోగించి చేయించమని, ఎలా తను కలతపడిన మనసును సరిదిద్దమని ధృతరాష్ట్రుడు విదురునితో అంటున్నాడు. సంజయుడు వెళ్ళిన పని ఏమైందో రేపు అతడి వలన తెలుసుకొనుము. మనకు ఏది చేస్తే క్షేమకరంగా ఉంటుందో దానిని వినియోగించి చేయుము. ప్రస్తుతము నా మనసు కలవరపాటు పడుతున్నది, వ్యాకులముగా ఉన్నది. మంచి హితవచనములు పలికి నా మనసుకు ఊరట కలిగించమని ధృతరాష్ట్రుడు విదురుని ప్రార్థిస్తున్నాడు. ధృతరాష్ట్రుడు విదురుని ఏ విధంగా అడుగుతున్నాడు? జవాబు: నీవు విదురుడు, నీవు అంటే విదురుడు, ధర్మాధర్మాలు నీతి అవినీతులు తెలిసినవాడవు. నాకు నిద్రాభావాన్ని కలిగిస్తున్న దుఃఖం పోయేటట్లు నీ వచనం అనే అమృతాన్ని ప్రవహింపజేయుము అని ధృతరాష్ట్రుడు విదురుడిని అడుగుతున్నాడు. ఉల్లంబు నయాన యజ్ఞుండవు పదములకు అర్థములను తెలుపుము. ఉల్లము అంటే మనస్సు, నయాన యజ్ఞుండవు నీతి అవినీతులు తెలిసినవాడవి. విదురుడు దుర్జనుని లక్షణములు ఎలా తెలిపెను? కోపము, పొంగిపోవడము, గర్వము, తృప్తి లేకపోవడం, దురభిమానము, ఏ పని చేయకుండా సోమరిగా ఉండడం అనేవి దుర్జనుల లక్షణములుగా విదురుడు వివరించాడు. మరి ఒక ప్రశ్న, ఎవరు సత్ఫలితాలను ఆశించలేరు? రాజును, భగవంతుడిని, భార్యను, చుట్టాలను తగిన విధంగా పూజించే మంచి స్వభావం లేనివారు, వారిని సంతోషపెట్టని వారు, యుక్తాయుక్త వివేక శూన్యత కలిగిన వారు సత్ఫలితాలు సాధించలేరు. పాలసుడా అని ఎవరిని అంటారు? యుక్తాయుక్త విచక్షణ అనగా మంచి చెడు తెలియని వారిని పాలసుడు అంటారు. ఉపాయశాలురు కాని వారు ఎలా ఉంటారు? ఉపాయశాలురు కానివారు అనగా తెలివితేటలు లేనివారు తమను ప్రేమించే వారిని ఇష్టపడరు. అలాగే తమను ప్రేమించని వారి వెంట పడతారు. తమకన్నా ఇతరులు అధికులు అని తెలిసి కూడా వారిని ఎదుర్కొంటారు తెలివిలేనివారు.
ఇభపురనాథ అనగా ఎవరు? ఇభపురనాథ అనగా హస్తినాపుర రాజా, ఓ ధృతరాష్ట్రుడా అని అర్థం. ఏ గుణాలు ఎవరికి మదం కలిగిస్తాయి? అవే గుణాలు ఎవరికి గౌరవాన్ని కలిగిస్తాయి? ధనము, విద్య, ఉత్తమ వంశము అనే గుణాలు మంచి బుద్ధి లేనివారు అనగా దుర్బుద్ధులకు మదం కలిగిస్తాయి. ఇవే గుణాలు మంచివారికి అణకువను, గౌరవాన్ని కలిగిస్తాయి. నేర్పగలవాని నీతి స్ఫూర్తి ఏ విధంగా శత్రురాజును అతని దేశాన్ని నశింపజేస్తుంది? గొప్ప విలుకాని బాణం ఒకరిని బాధిస్తే బాధిస్తుంది, లేదా గురి తప్పిపోతే పోతుంది. కానీ నేర్పుగలవాని నీతి స్ఫూర్తి శత్రురాజును అతడి దేశాన్ని నశింపజేస్తుంది. తరువాతి పాఠంలోని ప్రశ్న జవాబులు రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.